విచిత్రం ఏంటంటే మన తెలంగాణలో అన్ని మాట్లాడుకుంటాం కానీ ఇక్కడ ఆచరణ ఉండదు. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైనటువంటి డిప్లొమసీ, లౌకికం ఎక్కువ కాబట్టి ఇక్కడ అన్నీ మాట్లాడతాం. ఇక్కడ అసలు అసలు మాట్లాడడం కూడా మనకే మాట్లాడడమే కావాలి ఇక్కడ అసలు. అంటే ఇక్కడ ఒక ఆదర్శం గురించి మాట్లాడితే చాలా గొప్ప వ్యక్తి అనమాట. అంటే అసలు అతను ఎంత గొప్ప వ్యక్తి అంటే ఈ ప్రపంచంలో అతనికన్నా గొప్ప వ్యక్తి లేడు అని అర్థం. మాట్లాడడమే ఇక్కడ. ఒక సినిమా తీసినా, ఒక కథ రాసినా, ఒక ఉపన్యాసం చెప్పినా, ఒక చక్కగా పది మందిలో మాట్లాడినా అది ఆ ఆదర్శం చాలన్నమాట. దానికి యాక్షన్ ఉండదు ఇక్కడ. మరి వివక్షతకి గురయ్యేవాడు నాయకత్వం వహించాలా ఈ ప్రజలకి? వివక్షతకి గురి చేసేవాడు నాయకత్వం వహించాలా? ఎంత విచిత్రంగా ఉంది అసలు ఈ ప్రపంచం. వివక్షతకి గురవుతున్నాం మనం అంతా, తొంభై శాతం ప్రజలం. వివక్షతకి గురయ్యే ప్రజలకి వివక్షతకి గురి చేసేవాడు ఎట్లా నాయకత్వం వహిస్తాడు? ఎంత విచిత్రంగా ఉంది ఇది.